అందరికీ నమస్కారం. ఎంజాయ్ చేస్తున్నారా బీచ్ ఫెస్టివల్ ని? వెరీ గుడ్. బారువా బీచ్ ఫెస్టివల్కి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఎన్నో సంవత్సరాల నుంచి నేను కలగన్నాను ఇలాంటి ఫెస్టివల్ మన బారువాలో చేయాలని. గతంలో ఎప్పుడూ అవకాశం రాకపోయినా ఈరోజు మంత్రిగా, అలాగే మన ఎమ్మెల్యే గారు ఇప్పుడు విప్గా అయిన తర్వాత ఇద్దరం కూడా అనుకొని బారువాని కేవలం శ్రీకాకుళం జిల్లాకే కాదు, ఆంధ్రప్రదేశ్కే కాదు, భారతదేశం అంతా కూడా తెలిసేలా చేయాలని పట్టుదలతో ఈ యొక్క ప్రోగ్రామ్ ఈరోజు చేశాం. దీనికి కోఆపరేట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా మరొక్కసారి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముందుగా మనం thank చేయాల్సింది మన జిల్లా కలెక్టర్ గారు స్వప్నిల్ గారు పూర్తి రెస్పాన్సిబిలిటీ తీసుకున్నారు. మేము చెప్పే వాళ్ళం మాకు ఇలా కావాలి ఈవెంట్ అని అంటే ఆయన ప్రతి ఒక్కటి కూడా ప్రతి డీటెయిల్ మిస్ కాకుండా బారువాని ఆయన కూడా ఎంతో ఛాలెంజ్ గా తీసుకొని ఈ రోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడానికి స్వప్నిల్ గారు, అలాగే జేసీ గారు, ఆర్టీఓ టీం అందరూ కూడా చాలా కష్టపడి ఈ రోజు ఈ ఫెస్టివల్ జరిపించడం జరుగుతుంది. వాళ్ళందరికీ కూడా మరొకసారి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే యశస్వి కూడా ఈ రోజు మీకోసం ప్రత్యేకంగా తీసుకొని వచ్చాం. ఎక్కడ మనసుకి బరువు ఎక్కినా సరే యశస్వి తాలూకు ఒక్క పాట వింటే చాలు, అందరికీ కూడా ఒక్క ఉల్లాసం వస్తుంది, ఉత్సాహం వస్తుంది. ఆయన సాంగ్ నేను కూడా లైఫ్ ఆఫ్ రామ్ చూసిన తర్వాత పెద్ద ఫ్యాన్ అయ్యాను ఆయన కూడా. అప్పటి నుంచి ఎప్పుడూ ఉండింది. చాలాసార్లు యూట్యూబ్లోనే చూస్తున్నాను, యూట్యూబ్లోనే వింటున్నాను, కానీ ఒక్కసారి ప్రత్యేకంగా కలవాలని ఈ రోజు ఈ కార్యక్రమం ద్వారా అయ్యింది. నన్ను అయితే సాటిస్ఫై చేశాడు లైఫ్ ఆఫ్ రామ్, కానీ మాకు ఇక్కడ ఉన్నటువంటి యూత్ అందరూ కూడా ఉన్నారు, వాళ్ళు ఇంకా సాటిస్ఫై అవ్వలేదు. మీరు ఇంకా పాడాల్సిందే, ఇంకా ఎక్కువ పాడాలి. వాళ్ళు కేవలం మనసులే కాదు, వాళ్ళు అంతా కూడా ఉర్రొత్తులు ఊగించేలాగా మీరు ఈ రోజు ఎంటర్టైన్ చేయాలని ఇక్కడ విచ్చేసిన యూత్ అందరి తరఫున రిక్వెస్ట్ చేస్తున్నాను. అలాగే మీరు మధ్యలో ఒక డాన్స్ ప్రోగ్రామ్ కూడా, కల్చరల్ ప్రోగ్రామ్ చూశారు. వాళ్ళందరూ కూడా పిల్లలు మన శ్రీకాకుళం నుంచే. వాళ్ళకి పెద్ద స్టేజ్ ఉంటే బ్రహ్మాండంగా చేసేవారు, కానీ ఇక్కడ ఉన్న స్టేజ్ మీరు చూశారు, సన్నంగా ఉంది. అయినా సరే వాళ్ళు కూడా ఛాలెంజ్ గా తీసుకొని ఫెస్టివల్లో ఎలా అయినా మేము పార్టిసిపేట్ చేయాలి, ఇక్కడ విచ్చేసిన వారందరికీ కూడా ఈ ప్రోగ్రామ్ చూపించాలని చాలా చక్కగా పిల్లలందరూ కూడా.